శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. నిన్నటి రోజు సుదర్శనోపాఖ్యానాన్ని పూర్తి చేసుకుని మనం దేవీ నవరాత్రులు అసలు ఎలా చెయ్యాలి అనేటటువంటి కల్పం గురించి వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో మనకి చెప్పినటువంటి విశేషాలను వివరిస్తాను అని మీతో మనవి చేశాను. అందులో వ్యాస భగవానుడు అంటాడు, శరత్కాలే విశేషేణ కర్తవ్యం విధిపూర్వకం వసంతే చ ప్రకర్తవ్యం తథైవ ప్రేమపూర్వకం ద్వావృతూ యమదంష్ట్రాఖ్యౌ నూనం సర్వజనేషు వై శరద్వసంత నామానౌ దుర్గమౌ ప్రాణినామిహ తస్యాత్ తస్యాద్యత్నాధికం కార్యం సర్వత్ర శుభమిచ్చత అంటాడు. యమధర్మరాజు గారికి ఉండేటటువంటి రెండు కోరలు ఎటువంటివో కాలము యొక్క ప్రవాహమునందు ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకున్నప్పుడు శారదా నవరాత్రులు వచ్చేటటువంటి కాలము, వసంత నవరాత్రులు వచ్చేటటువంటి కాలము, ఈ రెండు కాలములు ఈ రెండు నవరాత్రులు కూడా యముని యొక్క రెండు దంష్ట్రల వంటివి. ఇది సమస్త భూతకోటికి తొందరగా లయాన్ని పొందేటటువంటి కాలం. ప్రత్యేకించి శారదా నవరాత్రులు వచ్చేటటువంటి సమయం ఆశ్వీజమాసం ఏదుందో ఆశ్వీజమాసం ప్రాణికోటికంతటికీ కూడా చాలా భయానకమైంది. తొందరగా మృత్యువు చేత గ్రసింపబడతాయి ప్రాణులు. అలా ఎందుకన్నారు దేవీ భాగవతంలో అన్నదాని గురించి కొంచెం జాగ్రత్తగా విచారణ చేస్తే మీకు ఒక రహస్యం అందుతుంది. ఒకసారి నేను దేవీ భాగవతంలో ఎందుకు శరత్కాలం యమధర్మరాజు గారి యొక్క ఒక దంష్ట్రగా వర్ణింపబడింది అనే విషయం మీద వచ్చినటువంటి అనుమానం చేత నా మిత్రుడైన ఒక వైద్యుణ్ణి సంప్రదించి చూశాను. ఎందుకు అలా చెప్పబడిందంటే ఆ కాలము ఆరోగ్యమునకేమైనా భంగపాట, తొందరగా మృత్యువుని పొందే అవకాశం ఏమైనా ఉంటుందా ఋతు సంబంధంగానని. అంటే ఆయన నాతో అన్నారు, ఏం లేదండి, బాగా చలికాలం వచ్చినప్పుడు ప్రత్యేకించి శరత్కాలం ప్రవేశించేటప్పటికీ బయట చాలా చల్లని వాతావరణం ఉండటం చేత భూతకోటి యందు రక్తనాళములన్నీ కూడా సంకోచాన్ని పొందుతాయి, చాలా సన్నగా ఉంటాయి. బాగా సన్నపడిపోయినటువంటి రక్తనాళాలలో ఈ కొవ్వుకి సంబంధించినటువంటి అణువులు అంతకు ముందుకు వరకు రక్త ప్రవాహంలో వెళ్ళిపోతూ ఉంటాయి తొందరగాను. ఎప్పుడైతే రక్తనాళాలు సంకోచించాయో రక్త ప్రవాహంలో విడుతున్నటువంటి ఈ కొవ్వుకి సంబంధించినటువంటి కణం ఎక్కడైనా ఒకటి ఆగితే దాని వెనక వచ్చి ఇంకొకటి ఆగుతుంది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక చిన్న గింజంత తయారై ఆ రక్తనాళానికి అడ్డుగా వెళ్ళి పడిపోతుంది. అప్పుడు ఏది శరీరంలో చాలా ప్రధానమైనటువంటి అవయవమో అటువంటి అవయవానికి రక్త ప్రవాహం అందకపోతే, ఏ గుండెకో మెదడుకో అందకపోతే గుండెపోటు లాంటివి, పక్షవాతం లాంటివి శీతాకాలంలో చాలా ఎక్కువగా వస్తాయని మేము కూడా మా దగ్గరికి వచ్చేటటువంటి రోగులకు ఏం చెప్తామంటే, ఈ చలికాలంలో మీరు ఎక్కువగా తిరక్కండి అని ఇటువంటి ప్రాణాంతకమైన వ్యాధులతో ఉండేవారికి ప్రత్యేకమైన హెచ్చరిక చేస్తూ ఉంటాం అని చెప్పారు. అంటే ఋషులు ఎంత దూరం దర్శనం చేసి చెప్పారో చూడండి. కాబట్టి ఆరోగ్య ప్రదాత అయినటువంటి అమ్మవారు సమస్త భూతకోటిని కాపాడడంలోనే ఐశ్వర్యం కూడా ఉంది. ఇంటికి యజమాని బతికున్నాడనుకోండి, ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. యజమానికి సంబంధించినటువంటి పశు సంపద క్షేమంగా ఉందనుకోండి, ఆ యజమాని ఐశ్వర్యం బాగుంటుంది. కాబట్టి సమస్త భూతకోటి సంతోషంగా ఉండాలి. అసలు మనకున్న చాలా గమ్మత్తైన విషయం ఏమిటంటే, సనాతన ధర్మంలో మనం ఎవరో ప్రత్యేకించి ఫలానా వారికి మాత్రమే సంతోషం కలగాలి, మేము చేసేటటువంటి ప్రార్థన వలన, మేము చేసేటటువంటి యజ్ఞయాగాది క్రతువుల వలన భూతకోటిలో కొంతమందికి మాత్రమే ప్రయోజనం కలగాలని అడగరు. లోకా సమస్తా సుఖినో భవంతు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. అందుకే నూట ఎనిమిది నామాలతోటే పూజ. ఎందుకు నూట ఎనిమిది నామాలు అంటే అష్టోత్తర శతనామావళి అంటూ ఉంటారు ప్రతి వాళ్ళకి. ఏమి ఋషికి నూట ఎనిమిది నామములు తప్ప ఇంకో నామం చెప్పడం చేతకాక నూట ఎనిమిది చెప్తుంటాడా? కాదు. ఎంతమంది పుట్టినా ఈ భూతకోటిలో ఏ ప్రాణి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రములకు ఉన్నటువంటి నాలుగు పాదాల్లోనే పుట్టాలి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. మళ్ళీ ఈ నూట ఎనిమిది తొమ్మిది పాదాల కింద ఒక్కొక్క రాశిలోకి వెళ్ళిపోతే ద్వాదశ రాశుల్లో పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. కాబట్టి నూట ఎనిమిది పాదములలో పుట్టినటువంటి సమస్త భూతకోటి సంతోషంగా ఉండాలంటే పరమేశ్వరుణ్ణి ఆరాధన చేసి నూట ఎనిమిది నామాలతో పూజ చేస్తారు. అంటే నేనొక్కణ్ణి కాదు ఈశ్వర, ఈ సమస్త ప్రపంచము సంతోషంగా ఉండాలి. శం చతుష్పదే శం ద్విపదే అని అడుగుతాం. కాబట్టి ప్రాజ్ఞులైన వారు ప్రతి ఊళ్ళోనూ తప్పకుండా శారదా నవరాత్రులు చెయ్యాలి. దేనికి చెయ్యాలి అంటే కేవలం ఆయన కొరకు కాదు, ఆయనకు, ఆయన కుటుంబమునకు, ఆ గ్రామమునకు, ఆ రాష్ట్రమునకు, ఆ దేశమునకు, ప్రపంచమునకు శాంతి కలగాలని, సమస్త భూతకోటి సంతోషంగా ఉండాలని శారదా నవరాత్రులు చేస్తారు. కాదు కాదు, ఇందులో ఇంకొక పెద్ద తాత్వికమైన రహస్యం ఏమిటంటే, ఒక సంవత్సరాన్నంతటినీ కూడా ఒక రోజు కింద చూసేటటువంటి ప్రక్రియ ఒకటి ఉంది. అందులో మూడు వందల అరవై ఐదు రోజులతో కూడినటువంటి ఉపాసనా కాలాన్ని రెండు ఆయనములుగా విభాగం చేస్తారు. ఒకటి దక్షిణాయనము, ఒకటి ఉత్తరాయణము. ప్రధానంగా దక్షిణాయనం అంతా ఉపాసనా కాలం. ఉపాసనా కాలమైనటువంటి దక్షిణాయనంలో భగవంతుణ్ణి చేరడానికి కావలసినటువంటి విధి విధానము వేదము చేత ఎలా చెప్పబడిందో అలా అనుష్ఠానం చేస్తారు. ఇలా అనుష్ఠానం చేస్తే ఉత్తరాయణంలో ఈశ్వరుణ్ణి చేరుతారు. ఇప్పుడు రెండు ఆయనములుగా ఉన్నటువంటి ఒక సంవత్సర కాలాన్ని ఒక రోజుగా పరిగణనలోకి తీసుకుంటే అందులో బ్రాహ్మీ ముహూర్త సమయంగా నిర్ణయింపబడేటటువంటి కాలం శారదా నవరాత్రులకు ఉండేటటువంటి కాలం. కాబట్టి శరన్నవరాత్రులలో వచ్చినటువంటి చంద్రుణ్ణి పరిణిత చంద్రుడు అని పిలుస్తారు. మిగిలినటువంటి చంద్రులు ఎవ్వరికీ కూడా పేరు లేదు, ఒక్క పరిణిత చంద్రుడై ఉంటాడు. ఏ మేఘముల యొక్క అడ్డు లేకుండా పూర్తి వెన్నెలతో ప్రకాశిస్తూ ఉంటాడు. చంద్రమా మనసోజాత, మనసు కూడా గురువుగారి యొక్క బోధని, భగవంతుని యొక్క అనుష్ఠానాన్ని రెండిటి యందు బాగా పూనికతో నిలబడగలిగినటువంటి అధ్యవసాయంతో ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్థితి కలిగినటువంటి కాలము కనుక బ్రాహ్మీ ముహూర్త సమయము వంటిది కనుక బ్రాహ్మీ ముహూర్త సమయము కేవలము దేవతారాధనకి తప్ప అన్యమునకు ఉపయోగించవలసినటువంటి కాలము కాదు కనుక ఆ ప్రకారంగా మనం సంవత్సరాన్ని ఒక రోజుగా గణన చేసినప్పుడు బ్రాహ్మీ ముహూర్త సమయమైనటువంటి శారదా నవరాత్రుల కాలము కూడా కేవలము ఈశ్వరారాధనకే ఉపయోగించాలి. ఈశ్వరారాధన అంటే మరి అమ్మవారి నవరాత్రులుగా ఎందుకు చేస్తాం అప్పుడు అంటే దానికి ఒక కారణం ఉంది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి. ముందు ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి ఆరాధన చేసి తమో గుణాన్ని రజోగుణాన్ని గెలవగలిగితే దక్షిణాయనంలో ఉపాసన నడుస్తుంది. అసలు తెల్లవారుజామున నిద్రలే నిద్రే లేవలేడు అనుకోండి, నాలుగింటికి లేవలేడు, ఐదింటికి లేవలేడు, బయట బాహ్యంలో వాతావరణం చల్లగా ఉంటుంది, ఏదో ఒక్క దుప్పటి దొరికితే కప్పు పడుకున్నాడు అనుకోండి, ఇంకా ఉపాసన ఏమిటి, లేవడం ఏమిటి, అభిషేకం ఏమిటి, దేవాలయం ఏమిటి, దర్శనం ఏమిటి, పడుకుందాం అనుకుంటాడంతే ఏ రోజు సూర్యోదయానికి ముందు నిద్రే లేవడు. లేవనప్పుడు కృతఘ్రఘ్న యదేవా యజ్యోతిషాం పతయే నమః అంటోంది ఆదిత్య హృదయం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సూర్య భగవానుడు ఆకాశంలో ఉదయించేటప్పటికీ ఉపాసకులైనటువంటి వాళ్ళు నిద్రలేచి స్నానం చేసి సంధ్యావందనం చేసి పరమేశ్వరుడికి స్వాగతం చెప్పి నమస్కారం చేయవలసి ఉంటుంది. అలా కాకుండా బయట ప్రకృతి చల్లగా ఉంది కాబట్టి ఒక్క దుప్పటి దొరికితే చాలా హాయిగా వెచ్చగా పడుకోవచ్చు అనేటటువంటి మనస్సంబంధమైనటువంటి సుఖభావన లోపల ప్రచోదనమైతే లేవలేడు, ఉపాసన చెయ్యలేడు. ఉపాసన చెయ్యకుండా ఏ ప్రకృతి స్వరూపమే మీకు సుఖకారకంగా కనపడి భగవన్మార్గంలో ప్రయాణం చెయ్యకుండా ప్రతిబంధకంగా నిలబడిందో దాన్ని అధిగమించి భగవంతుని ఉపాసన చెయ్యడానికి కావలసినటువంటి శక్తి మళ్లీ ప్రచోదనం చెయ్యగలిగినటువంటి అధికారము కూడా, అటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యములు కూడా అమ్మవారి ఎందే ఉన్నాయి. ఆ ప్రకృతే మళ్ళీ మనం అనుగ్రహించాలి. కాబట్టి శారదా నవరాత్రులను తప్పకుండా చేసి తీరాలి. అందుకే మీరు చూడండి, ఋషులు చాలా చమత్కారం చేశారు. ఇరవై ఏడు నక్షత్రాలలో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం.
మొట్టమొదటి అశ్విని నక్షత్రంతో చంద్రుడు కూడినప్పుడు వచ్చేటటువంటి ఆశ్వీజ మాసం ముందు ఉండాలి. కానీ మొదటి పదమూడు వెనక పదమూడు వదిలిపెట్టి మధ్యలో పద్నాలుగో నక్షత్రం అయినటువంటి చిత్తా నక్షత్రం చంద్రుడితో కూడినటువంటి చైత్రమాసం మొదటి మాసంగా పెడతారు. కానీ ఉపాసనా సంబంధమైనటువంటి కాలంలో మొట్టమొదటి పూజ మాత్రం అశ్విని నక్షత్రం మొదటిదైనటువంటి నక్షత్రంతో చంద్రుడు కూడిన ఆశ్వీజ మాసంలోనే అమ్మవారి పూజతో మొదలు. ఆశ్వీజ మాసంతో పూజలు మొదలు అంటే అమ్మవారి అనుగ్రహం కలిగితే తప్ప తమోగుణాన్ని రజోగుణాన్ని నువ్వు గెలిచి భగవన్మార్గంలో నడవలేవు కనుక మొట్టమొదట అమ్మవారి పూజ చేసి తీరాలి. దాని వలన బాహ్యంలో శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది. ఆంతరమునందు తమోగుణాన్ని రజోగుణాన్ని గెలిచి సత్వమునందు నిలబడి మెల్లిగా సత్వగుణము చేత భగవంతుని యొక్క ఆరాధన పూనికతో భక్తితో చేస్తే భక్తితో కూడినటువంటి కర్మాచరణము వలన అనుగ్రహించినటువంటి పరమాత్మ వసంత నవరాత్రులు వచ్చేసరికి ఉపాసన బాగా పరిఢవిల్లితే రామచంద్రమూర్తి యొక్క పుష్పక విమానం ఎక్కి మనం కూడా దక్షిణం నుంచి ఉత్తర దిక్కుకు వెళ్ళొచ్చు. ఇప్పటి వరకు ప్రయాణం అంతా ఉత్తర దిక్కును పుట్టి దక్షిణానికి, దక్షిణం అంటే దక్షిణాన్ని శ్మశానం ఉంటుంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు శంకరభగవత్పాదులు భజగోవిందంలో. పుట్టడం చావడం పుట్టడం చావడం పుట్టడం చావడం అంటే శరీరంలోకి రావడం, శరీరాన్ని విడిచిపెట్టడం. ఈ పెద్ద చక్రంలోంచి బయట పడాలి అంటే అమ్మవారి అనుగ్రహం కొరకు శారదా నవరాత్రులు చేసి అక్కడి నుంచి ఆరు నెలలు బాగా ఉపాసన చేస్తే చైత్రమాసం వచ్చేసరికి వసంత నవరాత్రుల వేళటికి రామచంద్రమూర్తితో పాటు పుష్పక విమానం ఎక్కితే ఎంతమంది ఎక్కినా ఒకరికి చోటు ఉంటుంది. ఎక్కితే ఇప్పుడు దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళి అయోధ్యలో రామచంద్రమూర్తితో కలిసి పట్టాభిషేకాన్ని అనుభవించవచ్చు. అంటే మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి కొరకు ఉపాసనా కాలం ప్రారంభము ఎక్కడ నిర్ణయింపబడింది అంటే శారదా నవరాత్రుల యందు నిర్ణయింపబడింది. కాబట్టి అందరూ కూడా శరత్కాలంలో ఇవి చేసి తీరాలి. ఈ శరత్కాలంలో చేసినప్పుడు అమ్మవారి యొక్క మూర్తి ఎలా ఉండాలి, మంటపం ఎలా ఉండాలి మనకి వ్యాస భగవానుడు చెప్తున్నాడు. మంటపస్తు ప్రకర్తవ్య సమే దేశే శుభే స్థలే హస్త షోడశమానేన ధ్వజ స్తంభధ్వజ సమన్విత గౌరం మృద్గోమయాభ్యాంచ లేపనం కారయేత్తతః తన్మధ్యే వేదికా శుభ్రా కర్తవ్యా చ సమాస్థిరా చతుర్హస్తాశ్చ హస్తాచ్రువ పీఠార్థం స్థానముత్తమం తోరణాని విచిత్రాణి వితానం చ ప్రకల్పయేత్. మొట్టమొదట పదహారు చేతులు అంటే పదహారు గజముల పొడుగుండేటటువంటి అమ్మవారు షోడశి అన్ని పదహారు మీద కదా, పదహారు గజాల పొడుగుండేటటువంటి స్తంభములను నాలుగింటిని నాటాలి.
వాటికి చక్కటి పతాకములను కట్టాలి, మంగళప్రదమైనటువంటి తోరణములు కట్టాలి. ఇప్పుడు ఈ నాలుగు స్తంభముల మధ్యలో ఉండేటటువంటి ప్రదేశాన్ని గౌరమృద్గోమయాభ్యాంచ ఎర్రని మట్టితో ముందు అలికి దాని మీద పంచగవ్యములలో ఒకటి కాబట్టి భూశుద్ధి చేయగలిగినది కాబట్టి ఆవు పేడతో అలకాలి. దాని మీద మంగళప్రదంగా ముగ్గులు పెట్టి దాని మీద మళ్ళీ నాలుగు గజాల పొడుగు నాలుగు గజాల వెడల్పు ఉండేటట్టుగా ఒక చక్కటి మంటపాన్ని కట్టాలి. ఆ మంటపం మీద తెల్లటి బట్ట వెయ్యాలి. ఇప్పుడు దానికి మంగళతోరణములన్నింటినీ కట్టాలి. కట్టిన తర్వాత వరయే బ్రాహ్మణం శాంతం పారాయణ కృతే తదా స్వస్తి వాచనకం కార్యం వేద మంత్ర విధానతః. ఎలా పడితే అలా పూజ చెయ్యకూడదు. ఒక బ్రాహ్మణుణ్ణి ఋత్విక్కుని వరించాలి. కనీసంలో కనీసం ఒక్క బ్రాహ్మణుడైనా ఉండాలి. శక్తి కొలది సుస్వరంతో ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరములతో వేదాంతర్గతమైనటువంటి మంత్రములను చక్కగా ఉచ్చరించి భగవంతుని యొక్క శక్తిని ఆవాహన చేయగలిగినటువంటి విద్వాంసులను ఆహ్వానించాలి. వేద్యాం సింహాసనం స్థాప్య క్షౌమవస్త్ర సమన్వితం తత్ర స్థాప్యాంబికాదేవి చతుర్హస్తాయుధాన్విత రత్నభూషణ సంయుక్త ముక్తాహార విరాజిత దివ్యాంబరధరా సౌమ్య సర్వలక్షణ సంయుత శంఖచక్ర గదా పద్మధరా సింహే స్థితా శివ అష్టాదశ భుజా వాపి ప్రతిష్టాప్యాసనాతిని అర్చాభావే తథా యంత్రం నవార్ణ మంత్ర సంయుతం స్థాపయేత్పీఠ పూజార్థం కలశం తత్ర పార్శ్వతః పంచపల్లవ సంయుక్తం వేదమంత్రైః సుసంస్కృతం సుతీర్థజల సంపూర్ణం హేమరత్నైః సమన్వితం పార్శ్వే పూజార్థ సంభారాన్ పరికల్ప్య సమంతతః గీతవాద్యిత్ర నిర్ఘోష కారయేన్ మంగళాయ వై. అక్కడ చక్కటి స్వస్తివాచకంతో వేదమంత్రములతో అమ్మవారి పూజ చెయ్యడం కోసం నాలుగు చేతులతో కూడినటువంటి సౌమ్యమైనటువంటి మూర్తి యొక్క స్వరూపాన్ని ప్రతిష్ఠ చేసుకోవాలి. రాజరాజేశ్వరి స్వరూపంగా ప్రతిష్ఠ చేస్తే ఒక పాదం కింద, ఓ కామాక్షి స్వరూపంగానో లలితా స్వరూపంగానో పద్మాసనం వేసుకుని కూర్చున్నటువంటి అమ్మవారి స్వరూపాన్నో బహు సౌమ్య స్వరూపాన్ని నాలుగు చేతులతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క మూర్తిని ఉంచుకోవాలి. అటువంటి మూర్తిని మనం కల్పించలేము అనుకుంటే ఒక చక్కటి యంత్రాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. దాని పక్కన ఒక జలకలశాన్ని, పూర్ణ కలశాన్ని ఉంచాలి. అందులో పంచపల్లవాలు మామిడి, రావి, మర్రి, మేడి, జువ్వి మొదలైనటువంటి ఐదు పంచపల్లవాల యొక్క చిగుర్లు ఉంచి మంత్రపూర్వకంగా అందులో జలాన్ని ఉంచి అందులోకి అమ్మవారిని ఆవాహన చెయ్యాలి. తజ్జలాన్ అని ఈశ్వరుడికి పేరు. నీటిలోకి ఈశ్వరుడు తొందరగా ఆవాహన అవుతాడు కాబట్టి ఆ పూర్ణ కుంభంలోకి ఆవాహన చేసి తొమ్మిది రోజులు ఆ కలశని అక్కడ ఉంచాలి. చందనాగరు కర్పూరై కుసుమైశ్చ సుగంధిభిః మందారకరజాశోక చంపకై కరవీరకై మాలతీ బ్రహ్మకా పుష్పైస్తథా బిల్వదళైః శుభైః పూజయే జగతాం ధాత్రీం ధూపైర్దీపైర్విధానతః ఫలైర్నానా విధైర్యం ప్రదాతవ్యం చ తత్ర వై నారికేళైర్మాతులం మాతులంగైర్దాడిమీ కదలీ ఫలైః నారంగైః పనసైశ్చైవ తథా పూర్ణఫలైః శుభైః అన్నదానం ప్రకర్తవ్యం భక్తిపూర్వం నరాధిప. చక్కగా చందనము, చందనము అంటే మనం కాయిక కైంకర్యం చేసి సాన మీద గంధపు చెక్కని రాపాడించి తీసినటువంటి చందనాన్ని మాత్రమే వినిమయం చెయ్యాలి. అటువంటి చందనము, అగరు, కర్పూరము, సుగంధ ద్రవ్యములను విశేషంగా వాడి చక్కటి సువాసనాభరితములైనటువంటి పుష్పములతో కట్టబడినటువంటి మాలికలను ఆ మంటపం అంతా కూడా అలంకారం చెయ్యాలి. ఆ రోజు మాత్రమే వికసించినటువంటి పువ్వులను, సుగంధభరితమైనటువంటి పుష్పములను, మారేడు దళములను తీసుకొచ్చి అమ్మవారికి నామాలతో పూజ చెయ్యాలి. తప్పకుండా ఒక విద్వాంసుణ్ణి అక్కడ నియమించి వారి చేత దేవీ భాగవతాన్నంతటినీ కూడా మనం పారాయణ చేయించవలసి ఉంటుంది. తర్వాత అమ్మవారు అన్నదాన ప్రియ, ఆవిడికి అన్నదానం చేస్తే ఎంతో సంతోషం. ఎందుకని అన్నదా, ఆవిడ పది మందికి అన్నం పెట్టేటటువంటి స్వరూపం కలిగిన తల్లి, ఆవిడే అన్నపూర్ణ. అందుకని అందరినీ కూర్చోపెట్టి శారదా నవరాత్రుల్లో ఎంత అన్నదానం చేస్తే అమ్మవారు అంత సంతోషిస్తుంది. ఇలా సంతోషించేటట్టు సంతోషించేటటువంటి స్వరూపం కలిగినటువంటి తల్లిని ఆరాధన చేసి పూజ చెయ్యాలి అని అనుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. నిత్యం భూమౌ చ శయనం కుమారీణాంచ పూజనం వస్త్రాలంకరణైర్దివ్యైర్భోజనై సుధామయైః ఏకైకాం పూజయేన్నిత్య ఏకవృద్ధ వృద్ధ్యా తథా పునః ద్విగుణం త్రిగుణం వాపి ప్రత్యేకం నవకంచవా. ప్రతిరోజు కూడా భూశయనం చెయ్యాలి. అంటే మంచం మీద పడుకోకుండా నేల మీద పడుకుని దీక్షితుడై అమ్మవారి ఆరాధన ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా ఏ కాలమునందు అమ్మవారిని అర్చించాలో ఆ కాలమునందు అర్చించాలి. అంతే తప్ప ఏదో వేళ దాటిపోయిన తరువాత అర్చన చేసేటటువంటి ప్రక్రియ యందు ఉండకూడదు. ప్రత్యేకంగా అమ్మవారు చాలా సంతోషించేది, అమ్మవారు తనంత తానుగా ఆవాహన అయ్యేది కుమారీ పూజకి. కాబట్టి కుమారీ పూజ చేయడానికి కనీసంలో కనీసం రోజుకి ఒక కుమారీనైనా తీసుకొచ్చి పూజ చెయ్యాలి. ఎవరి కుమారి ఎలా పూజ చెయ్యవలసి ఉంటుంది అంటే, ఏకవర్ష నకర్తవ్యా కన్యా పూజా విధౌ నృప పరమజ్ఞాతు భోగానాం గంధాదీనాం చ బాలికా కుమారికా తు సా ప్రోక్తా ద్వివర్షాయా భవేదిహ. త్రిమూర్తిశ్చ త్రివర్షా చ కళ్యాణీ చతురబ్దికా రోహిణీ పంచవర్షా చ షడ్వర్షా కాళికా స్మృతా చండికా సప్తవర్షాస్య అష్టవర్షా చ శాంభవి నవవర్షా భవేద్దుర్గా సుభద్రా దశవార్షికీ అత ఊర్ధ్వం న కర్తవ్యా సర్వకార్య విగర్హిత. ఒక సంవత్సరం వయసు కన్నా తక్కువ ఉన్నటువంటి ఆడపిల్లని తీసుకొచ్చి కుమారీ పూజలో ఎన్నడూ కూర్చోపెట్టుకోకూడదు. ఎందుకని అంటే ఆ పిల్లకి చందనాది ఉపచారములను స్వీకరించడం, దాని చేత తాను తృప్తి పొందడం చేతకాని స్థితిలో ఉంటుంది. కాబట్టి కన్యలను పూజించేటప్పుడు ఒక సంవత్సరం లోపల వయసు ఉన్నటువంటి పిల్లని పూజించకుండా రెండేళ్లు కలిగినటువంటి పిల్లని కుమారిక అని పిలుస్తారు. మూడేళ్లు త్రిమూర్తి, నాలుగేళ్లు కలది కళ్యాణి, ఐదేళ్లు కలది కాళిక, ఏడేళ్లు కలది చండిక, ఎనిమిదేళ్లు కలది శాంభవి, తొమ్మిదేళ్లు కలది దుర్గ, పదేళ్లు కలది సుభద్ర. పదేళ్ల కన్నా దాటినటువంటి పిల్లని కుమారిగా కూర్చోపెట్టి పూజ చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు. కాబట్టి ఇలా ప్రతిరోజు ఒక కుమారిని తీసుకొచ్చి కూర్చోపెట్టి చక్కగా సమంత్రకంగా అమ్మవారికి సంబంధించి ఇచ్చేటటువంటి ఉపచారములనన్నీ ఇస్తూ చక్కగా ఒక పెద్ద పళ్ళాన్ని తీసుకొచ్చి ఆ పిల్ల కాళ్ళ కింద పెట్టి భార్య నీళ్లు పోస్తుండగా ఇంటి యజమాని ఆమె కాళ్ళు కడిగి ఆ పాదోదకాన్ని తాను స్వీకరించి తన శిరస్సును చల్లుకుని ఆ వచ్చినటువంటి సభలో ఉన్నటువంటి వారందరి యొక్క శిరస్సున జల్లి శ్రీసూక్తాంతర్గతముగా చెప్పేటటువంటి ఉపచారములన్నిటినీ కూడా ఆ పిల్లకి కల్పిస్తూ ఆమె ఆనందం పొందిన తరువాత, పూజ పూర్తయిన తరువాత చక్కగా ఆమెకి తీయని పదార్థములతో, సాత్వికమైనటువంటి పదార్థములతో పచనము చేయబడినటువంటి చక్కటి మధురమైన భోజనాన్ని పెట్టి ఆ పిల్లని సంతోషపెట్టి తాంబూలం ఇచ్చి బట్టలిచ్చి పంపితే అది సాక్షాత్తుగా అమ్మవారికే అంది ఎంతో ప్రీతి చెందుతుంది. కుమారీ పూజ చేత అమ్మవారు ప్రీతి చెందుతుంది. కాబట్టి విద్యార్థి విజయార్థి చ రాజ్యార్థి యశ్చ పార్థివ సుఖార్థి పూజయే నిత్యం కళ్యాణీం సర్వకామదాం కాళికాం శత్రునాశార్థం పూజయేద్భక్తిపూర్వకం ఐశ్వర్యధనకామశ్చ చండికాం పరిపూజయేత్ పూజయేత్ శాంభవీం నిత్యం నృపసన్మోహనాయ చ దుఃఖదారిద్ర్యనాశాయ సంగ్రామే విజయాయ చ క్రూరశత్రు వినాశార్థం తదోగ్రకర్మ సాధనే దుర్గాంచ పూజయేద్భక్త్యా పరలోక సుఖాయ చ వాంఛితార్థస్య సిద్ధ్యర్థం సుభద్రాం పూజయేత్ సదా రోహిణీం రోగనాశాయ పూజయద్విధివన్నరః.
కళ్యాణిని విద్యార్థి పూజ చేస్తే, కళ్యాణి అంటే ఎన్ని సంవత్సరములు వయస్సు కలిగినటువంటి పిల్లైతే కళ్యాణియో మనకి పైన చెప్పారు. నాలుగేళ్లు కలిగినటువంటి పిల్ల కళ్యాణి. నాలుగేళ్లు కలిగినటువంటి పిల్లని కూర్చోపెట్టి పూజ చేసి శారదా నవరాత్రులలో ఆ తీర్థాన్ని విద్యార్థులకు ఇచ్చినట్టయితే వాళ్ళకి మంచి విద్య లభిస్తుంది. అలాగే శత్రునాశనాన్ని కోరుకునేటటువంటి వాడు కాళికని పూజించవలసి ఉంటుంది. ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వాడు చండికని పూజించవలసి ఉంటుంది. శోకము, దారిద్రము, నాశనము కావాలనుకునేటటువంటి వాడు, రాజు యొక్క గౌరవాన్ని పొందాలనుకునేటటువంటి వాడు శాంభవిని కొలవవలసి ఉంటుంది. క్రూరశత్రు వినాశనము కోరుకునేటటువంటి వాడు, పరలోకములో సుఖములను కోరుకునేటటువంటి వాడు శ్రీ దుర్గాదేవిని పూజించవలసి ఉంటుంది. వాంఛితార్థ సిద్ధికి సుభద్రను, చాలా తీవ్రమైన దీర్ఘరోగముతో బాధపడుతున్నటువంటి వాళ్ళు రోహిణిని పూజించి శ్రీరస్తు అను మంత్రంతో, శ్రీయుక్తమైనటువంటి మంత్రంతో, బీజతంత్రంతో నరుడు భక్తితో దేవిని పూజ చేస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అమ్మవారు సంతోషిస్తే ఆ మిగిలినటువంటి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇందులో గమ్మత్తు ఏమిటంటే, మీరు షోడశోపచార పూజ చెయ్యడానికి అని వెళ్ళి ఒక పూజా మందిరంలో కూర్చున్నారనుకోండి, ఒక దేవతామూర్తి స్వరూపం మీ ఎదురుగుండా నిలబడి ఉందనుకోండి, మీరు శ్రీ సూక్తంతో ఒక మంత్రం చెప్పి ఆ మంత్రాన్ని మనసులో భావన చేసి ఆ భావనని తీసుకెళ్లి అమ్మవారి యందు మీరు ఆరోపించి మనసుని అక్కడ నిలబెట్టి పూజ చెయ్యడం అనేటటువంటిది చాలా కష్టం. ఎందుచేత అంటే అమ్మవారిని ఆవాహయామి అన్నాం అనుకోండి, అమ్మవారు వచ్చింది కూర్చుంది అంటే అమ్మవారు వచ్చి కూర్చున్నప్పుడు పాదం పీఠం మీద ఎలా పెడుతుందో, ఎలా కాలు మడత వేస్తుందో, ఎలా కూర్చుంటుందో, చేతులు ఎలా పడుతుందో చూడడం కుదరదు. మనసుతో భావన చేసి బాహ్యనేత్రములు మూసి నిలబడడానికి చాలా శక్తి కావాలి. అలాగే అమ్మవారికి మీరు ఒక తాంబూలం ఇచ్చారనుకోండి, ఆ తాంబూలాన్ని పట్టుకుని అమ్మవారి నోట్లో పెట్టుకుని నవిలినప్పుడు ఉన్నటువంటి ఎర్రటి నోటిని చూసినటువంటి వాడికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అటువంటి ఎర్రటి నోటిని చూస్తే సువాసినికి ఐదోతనం నిలబడుతుంది. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఈ తాంబూల ప్రసాదం గురించి ఒక శ్లోకమే చేశారు. అలాగే అమ్మవారి కొప్పులో ఒక పువ్వుల దండ తురిమితే ఎలా ఉంటుందో చూడాలి అంటే కరచరణాదులతో కూడినటువంటి మూర్తి యొక్క కబరీబంధాన్ని అమ్మవారి జుట్టు ముడిని మీరు ఎన్నడూ చూడలేరు. ఎందుకంటే ముందు నుంచి పూజ చేస్తారు కాబట్టి, పైగా అది కిరీటంలో ఒదిగిపోతుంది. కానీ మీరు కుమారీ పూజ చేసినప్పుడు ఆమెని అమ్మవారిగా భావన చేస్తే ఆ లేత పాదములు కడిగి ఆ లత్తుకతో కూడినటువంటి నీటిని పుచ్చుకొని తాగుతున్నప్పుడు, అమ్మవారికి ఆ అంగరాగములు సమర్పిస్తున్నప్పుడు మీ మనసు ఆనందంతో ఎంతో సంతోషాన్ని పొందుతుంది. మీకు పూజ యందు మనసు నిలబెట్టడం చాలా తేలికవుతుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో మనసు నిలబెట్టి పూజ చేయడానికి వీలుగా అమ్మవారి కుమారి పూజని మనకి అనుగ్రహం చేసింది. కాబట్టి దేవీ నవరాత్రులలో మనందరం కూడా తప్పకుండా ఇలా పూజ చేసి లలితా సహస్రనామ పారాయణతో అమ్మవారిని ఆరాధన చేస్తే తల్లి ఎంతో సంతోషిస్తుంది. వ్యాస భగవానుడు మనకి దేవీ భాగవతంలో ఈ విశేషాల్ని అనుగ్రహించాడు. రేపటి రోజున మీకు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని విజ్ఞాపన చేస్తాను. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.